ఓకే.
చింతకాయల ముత్యాలు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సాంప్రదాయ మత్స్యకార కులాల సమాఖ్యకి. ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులైనటువంటి మత్స్యకారి ముద్దుబిడ్డ, పేదల పెన్నిధి శ్రీ కొల్లు రవీంద్ర గారు జన్మదిన సందర్భంగా ఈరోజు విశాఖపట్నంలో పలు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడమైంది. ఉదయం సింహాచలంలో అనాథాశ్రయంలో అనాథలకు బియ్యం, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వారు 12 గంటలకి విశాఖపట్నం వన్ టౌన్లో గల స్వామి వివేకానంద స్వచ్ఛంద సంస్థలో అన్న సమారాధన, పేదలకు దుప్పట్లు, మహిళలు చీరలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే సాయంత్రం భీమునిపట్నంలో కూడా పాఠశాల విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు మొదలగు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మంత్రి గారి జన్మదినం పేదల సమక్షంలో చేసుకోవడం మా మత్స్యకారులుగా చాలా ఆనందిస్తున్నాం. ఎందుకంటే మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత్స్యకారులకి అలాగే రాష్ట్ర ప్రజానీకానికి వారి సేవలు అందించాలని, ముఖ్యంగా పేదలకు మరింత పాటుపడాలని కోరుకుంటూ ఇవాళ మంత్రి గారి జన్మదినం విశాఖపట్నంలో చేసుకోవడం మా ఆంధ్రప్రదేశ్ సంప్రదాయ మత్స్యకార కులాల సంఘాల సమాఖ్య తరఫున చేస్తున్నందుకు చాలా ఆనందంగా భావిస్తున్నాం.
సంఘాల అధ్యక్షుడిని. మరి అలాగే విశాఖపట్నం ఇవాళ మరి ఎన్నో సేవా కార్యక్రమాల్లో మరి మా మత్స్యకార ముద్దుబిడ్డ కొల్లు రవీంద్ర గారి జన్మదినం జరుపుకుంటాం. మరి దానిలో నన్ను భాగస్వాములు చేయటం మా మత్స్యకారులు అందరి తరఫున కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి అలాగే ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి. మా మత్స్యకారులతో అందరి తరఫున కూడా ఆయనకి అభినందనలు తెలుపుతున్నాను.